ముగ్గురు కొడుకులునా ముగ్గురు కొడుకులు ఏం చేస్తుంటారు వాళ్ళు ఒక గమ్యనం మోస్తున్నారు పరీ రాజుల బొంబైలో పోయి గమ్యం మోస్తున్నారు ముగ్గురు కొడుకులు నాకు ఆరు మంది కొడుకులు మన్మన్లు ఉన్నారు మన్మరాలు ఉండరు ఇక ఇల్లు అంతా నా మంది దిశ నా ముసలిదాన్ని పెట్టిపోయి అమ్మ నువ్వు పిల్లలకు చదివించుకొని ఇంట్లో ఉండు కాదమ్మ ఇప్పుడు ఒక ఫార్మర్ కంపెనీ వస్తే మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇట్లా కదా చేస్తున్నారు ఎందుకు ఇవ్వమంటే సిద్ధం కాదు మా బతుకు దేరు సిద్ధం లేదు సారు అందులో పంట వండదు సారు పంట వండది ఏం కాదు మాకు రోగాలు వస్తాయి ముసలి ముస్లింలు అంతా చచ్చిపోతాము పిల్లలు పిల్లలు ఉడితే రేపటి నాడికి ఇట్లా ఉడతారు ఇట్లా అవుతారు రోగాలు లేకుండా అవుతారు ఆ వద్దు తార్మా కంపెనీ అంటే నీ మొక్కుతున్నాం ఇంకేం చేయాలి మేడం మేము తార మొక్కతనం వద్దు ఎట్లా అనిపిస్తుంది రోజుల నుంచి ఇట్లా బాధ పడుతున్నారు తార మొక్కలు తిని వస్తున్నాయి అంటే బాధ ఇదే బాధ అన్నం తింటాం అంటే కూడలేదు షుగర్ బీపీలు వచ్చి ఇక గోలీలు ఇక షుగర్ ఏం చేయాలి మేము ఎట్లా బతకాలి మా పిల్లలు ఎట్లా బతకాలి మేము ఎట్లా బతకలే యా రాజ్యం పోయి బతకాలి యా రాజ్యంలో రావాలి మేము నీవు డెవలప్ చేసుకుంటావు నీ డెవలప్ చేసుకుని పెట్టుకుంటావు మేము ఎక్కడా బతకాలి చూడాలి పేదల్లోకి చూడాలి అయినలోకి చూడాలి రేపు నాకు ఓటు వేస్తారు మాకు అధికారులు ఎవరైనా మీ దగ్గరకి రావడం జరిగిందా మీతో ఎవరితో ఎవరితోనైనా వచ్చి మాట్లాడి ఇట్లా కాదమ్మా ఇట్లా మేము భూములు తీసుకోవాలనుకుంటున్నాము ఇంత అనిస్తాం ఎవ్వరు రాలేరు ఎవరు రాలేరు రాలేరు ఎవ్వరు రాలేదు దొంగలు ఎవరెవరో మేము ఇస్తాం మేము ఇస్తాం ఉంటే మేము ఇస్తాం ఇస్తాం ఊళ్ళో అన్నారు వస్తుంది రెండు వేలు వస్తున్నది లేదు రెండే వేలు వేస్తున్నది అవే మున్పడితే రెండే వేలు కేసీఆర్ పెంచినప్పుడు నుంచే రెండే వేలు వేస్తుంది ఏంటి ఎవరున్నప్పుడు మంచిగా ఉండేవాడు ఉండ నీవు ఉండగా మంచిగానే అతను ఉండగానే మంచిగానే నీ మీద రుణం చేసిండేమో కేసారు ఆ రుణం దేమో నీ అమ్మ అక్క చెల్లెండ్లు నేను మంచిగా మీకు బాగుపడతా నేను పది ఏళ్ళు మేము ఎంత బాగుపడతా మీరు వేయండి మా నాకు ఓటు అంటే మాకు సంతోషమే ఉండే సూగు మేడం మాకు సంతోషమే ఉండే సుడు మంచిగా చేస్తాను మంచిగా చేస్తాడు అంటని కేసీఆర్ గేత్తమ్మంటే మంచిగా చేస్తాడంట మేము కూడా బాగుపడతాం అయితే నడుమంతిట్లా చేసేమ్మా ఇట్లా చేసి అంటే ఇప్పుడు బాధపడుతున్నా బాధనే పడుతున్నాం భూములు సంబంధించి మా ఊరే కానీ మాకు ఎందుకు బాధ వేసింది మా ఊరు కొడంగల్ దగ్గర మనకు మాకెందుకు బాధ పెడుతుంది నువ్వు దగ్గర మా ఊరికి లగసేర్లకు బాధ పెడుతు ఇరా ఊరు ఎంతకి ఇట్ల ఆ ఊరు బాధ ఇట్ల ఊరు ఉండదు అంటే లగశర్లు తండ్రి అంటే ఇది ఇంత బాధ పెట్టి కదా మాకు పూ చేసాం ఎక్కడ లేకుండా చేస్తే కదా మాకు మాకు బాధ పెట్టకు నీకు ఇంకా చేయమంటే చేస్తాం దౌలత్ కానీ మాకు బాధ పెట్టకు నీవు సారు నీ కాళ్ళు మొగ్గతామని నీ బాధ పెట్టకు మాకు మీరు ఎంత ఏమేం జరుగు ఇంట చేస్తాను మీరు చేసుకొని తినుండి రైతులు చేసుకొని తినుండి నాకు ముంగట నడిపండి అంటే చెప్తే మాకు మంచిదే సంతోషం ఉండదు మా ఇవి కొట్టినరోజు చిన్న పిల్లలు తెలిసింది కొట్టినరోజు కొత్త లేకో భగవంతుని కెరకా భూతాలి కెరక కానీ ఇప్పుడైతే అర్జీస్ చేసుకో మంచిగా అర్జీస్ చేసుకొని మంచిగా ఉండు సారు నువ్వు నీకు వద్దు వద్దు దవలతో వద్దు నువ్వు వద్దు చేయకు మాకు నమ్ముడు వాళ్ళకు మాకు బాల పాట తీయకు లేకుంటే ఏడైనా ఏంట్రీ చూసుకొని ఊరి చూసుకొని ఏడ రోడ్డు మీద చస్తాం మేమైతే మేము ఉండము ఇక మా పిల్లలు ఇంటి పిల్లలని పెట్టుకొని ఇంత బాధ పడుతున్నావు బాధ చేస్తున్నావు సారు ఈ మాకు ఇయ్య కాకుంటే ముగ్గురికి వండుతుంది ఎన్ని దిన కష్టపడి ఎన్నిది ముసలి ముసలి వాళ్ళు అయినాక ఇక నా కాలు చేతులు కూలవాడే కొడుకులు చేస్తున్నారు ఇప్పుడు కొడుకులు కాలు చేతులు కూలబడుతున్నది ముందే కరోనా సుదులు ఇచ్చిండ్రు ఇవి లేస్తలేవు కాలు చేతులు లేస్తలేవు ఇప్పుడు వాళ్ళు అట్లనే అవుతారు కొడుకులు బిడ్డలు అట్లనే అవుతున్నారు మరి ఏం చేయాలి సార్ మేడం ఇంత మేమేం ఏం చేయాలి ఈ కరోనా సూజీలోకి ఇట్లా అయింది రెండెకరాలకి మీకు రుణమాఫీ అయిందమ్మ రుణమాఫీందా రుణమాఫీ ఏం లేదు ఇక అప్పుడు కేసీఆర్ చేసింది ఎనిమిది వేలే ఎనిమిది వేలే చేస్తుండే అది కేసీఆర్ ఉన్నప్పుడు కాలేదా ఇప్పుడు కాలేదు కాలేదు చేస్తామని చెప్తున్నారు కదా కాలేదు కాలేదు జూట మాట్లాడకుండా మేము ఎస్టిల్లము జూట మాట్లాడనాము రైతు బంధు లేదు ఏం లేదు మాకు రెండు ఎకరాలకు నిజం చెప్తున్నాము పడలేదు ఇంత వరకు పింఛని వస్తున్నది కానీ రైతు బంధు లేదు చూడ మాట్లేదు ఉన్న మాట చెప్పాలి ఆడ సారము ముంగట పోతే కూడా ఇంతే మాట చెప్పాలి ఈడో ఉంటే మీడియాలో చెప్తే కూడా ఇంత మాటలు ఉండాలి